Hi, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పబోయే కథ మాఘపురాణం ఐదవ అధ్యాయం. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. మృగశృంగుని చరిత్ర. ఆ బ్రాహ్మణ యువకుడు కుత్సురుని కుమారుడు కౌత్సుడు అయినా అతను కావేరీ నదీతీరమున ఘోర తపస్సు చేస్తున్నప్పుడు శిలవలె నిలబడి దీక్షతో తపస్సు చేసుకును సమయంలో ఆ ప్రాంతమందు తిరిగే మృగములు, జంతువులు తమ యొక్క శృంగములచే అతనిని గీకేవి. ఆతనిని మృగశృంగుడను పేరుతో కూడా పిలుస్తూ ఉండేవారు. అతడు అందుచేత అతనికి మృగశృంగుడను పేరు సార్థకమయ్యెను. వివాహమాడు కన్యగుణములు. మృగశృంగునకు యుక్తవయస్సు వచ్చినది కనుక వివాహము చేయవలనని అతని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఈ విషయము మృగశృంగునితో చెప్పగా మృగశృంగుడు వారి మాటలు ఆలకించి, పూజ్యులగు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టిన కార్యము వివరించితిరి. అయినను నా అభిప్రాయము కూడా ఆలకించండి. అన్ని ఆశ్రమముల కంటి గృహస్థాశ్రమం మంచిదని దైవజ్ఞులు చెప్పారు. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణమేమనగా ప్రతి పురుషుడునకు తనకు అనుకూలవతియగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితము సిద్ధిస్తుంది. దానికి ఉదాహరణగా స్త్రీ ఎటుల ఉండాలి అనగా శ్లోకం కార్యేషు దాసీ కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభ రూపేచ లక్ష్మీ క్షమయా ధరిత్రి అని ఈ ఆరు ధర్మములు ఉండవలెనని స్త్రీని గురించి వర్ణించియున్నారు. అనగా ఇంటి పనులలో దాసీవలెను, రాచకార్యములలో భర్తకు సహకారిగా మంత్రివలెను, శయనమందిరంలో రంభవలెను, భోజన విషయమున తల్లివలెను, రూమున లక్ష్మీవలెను, శాంతి స్వభావంలో భూదేవివలెను స్త్రీ ఆరు విధముల వ్యవహరించాలి. అంతియేగాక చతుర్విధ పురుషార్థములైన ధర్మం, అర్థము, కామము అని నాలుగు పురుషార్థములలో మోక్షం ప్రధానమైనది. అటువంటి మోక్షం సాధించడమునకు మిగిలిన మూడు అవసరమైనవి. ధర్మ అర్థములను మనుష్యుడు ఏ విధంగా సాధించునో కామమును గూడా అట్లే సాధించవలయును. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగణములు తెలుసుకోవాలి. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనది. గుణవంతురాలగు భార్యను పొందుటకన్నా మరొక స్వర్గము లేదు. గుణవతియగు పత్నితో కాపురం చేసిన ఆ సంసారం స్వర్గతుల్యముగా ఉండుటయేకాక అట్టి మనుష్యుడు ధర్మ అర్ధ కామ మోక్షములను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాళి వినయ విధేయతలు లేనిదయ్యున్నచో ఆ భర్త నరకమును పోలిన కష్టములను అనుభవించుచు మరల నరకకూపమునకు పోగలడు. కనుక పెండ్లి చేసుకునుటకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడవలెను. కన్య ఆరోగ్యవతి అయి ఏ విధమైన రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనది అయినను మంచి కుటుంబంలోని కన్యయై ఉండవలెను. బంధుమర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవబ్రాహ్మణులను పూజించునది అయి అత్తమామల మాటలకు జవదాటనిదై ఉండవలెను.
ఈ నీతులన్నీ మునుపు అగస్త్య మహాముని చెప్పియున్నారు. అటువంటి గుణవంతురాలగు కన్యనే ఎంచుకొనవలయును. అయినా అడెటుల సాధ్యపడును అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనసులో ఉన్న సంశయములను తెలియచేశాడు. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి, కుమారా, నీ మాటలు నాకెంతయో సంతోషమును కలిగించాయి. వయస్సులో చిన్నవాడవైనను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టం నెరవేరాలన్నా ఆ దీనదయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వేయమని చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.